Rebel star Prabhas సీన్లో ఉంటే ఎవరైనా పారిపోవాల్సిందే. kalki movie వసూళ్ల వరద తెచ్చింది. విచిత్రంగా మండే కూడా వసూళ్ల వరద తగ్గలేదు. యుఎస్లో అయితే వేగంగా వంద కోట్లు రాబట్టిన మూవీగా రికార్డు సొంతం చేసుకుంది. అంత తుఫాన్ని ఈ సినిమా క్రియేట్ చేస్తుంది కాబట్టే చాలా మంది బాలీవుడ్ స్టార్లు వెనుకడుగు వేస్తున్నారు. హిందీ హీరో అజయ్ దేవగన్ లాంటి స్టారే kalki జోరుకి వెనకడుగు వేయాల్సి వచ్చింది. సెంచరీ కొట్టిన తమిళ స్టార్ విజయ్ సేతుపతి కూడా kalki దూకుడు కింద నలిగిపోవాల్సి వస్తోంది. అదెలా? Take a look.
Kalki movie U S వసూళ్లు నాలుగు రోజుల్లో వంద కోట్లు, మండే కలెక్షన్స్ ఇరవై ఐదు కోట్లు అని తేలింది. అంటే ఐదు రోజుల్లో నూట ఇరవై ఐదు కోట్లు రాబట్టి ఈ సినిమా ఫాస్టెస్ట్ గ్రాసర్గా మారింది. ఇక వరల్డ్ వైడ్గా చూస్తే ఆరు వందల కోట్ల క్లబ్లో చేరిన ఈ మూవీ ఈ వీకెండ్లోగా వెయ్యి కోట్ల మూవీగా మారబోతోంది. బేసిక్గా ఎంత గొప్ప సినిమా అయినా వస్తే మండే కలెక్షన్స్ చాలా వరకు తగ్గుతాయి. సండే వరకు ఫ్రీగా ఉండే జనం మండే ఆఫీసులు, స్కూల్స్ ఇలా రకరకాల పనులతో బిజీ అయిపోతారు కాబట్టి వసూళ్లు తగ్గిపోతూ ఉంటాయి. కానీ ఈ సోమవారం కల్కికి ఒక్కరోజే డెబ్బై కోట్లొచ్చాయి. ఇది మామూలు విషయం అయితే కాదు. మరే సినిమాకు మండే కలెక్షన్స్ ఇంతలా ఉండడం జరగలేదు కూడా. ఇక kalki ప్రభంజనం చూసి బాలీవుడ్ స్టార్ అజయ్ దేవగనే వెనకడుగు వేశాడు. తన కొత్త సినిమా ఔరో మే కహా ధమ్ థా మూవీ ఈ వారమే రావాలి, కానీ వాయిదా వేసింది ఫిల్మ్ టీం. అసలే టబుతో అజయ్ దేవగన్ కాంబో అంటే సెన్సేషన్. అలాంటిది వాళ్ళు కూడా kalki జోరు చూసి వన్ వీక్ తర్వాత వచ్చేందుకు రెడీ అయ్యారు. అంతగా భయపడ్డారు. అంతెందుకు, రిలీజ్ అయి హిట్ అయిన తమిళ్ మూవీ మహారాజా కూడా kalki రథ చక్రాల కింద నలిగిపోయింది. విడుదలైన వెంటనే వంద కోట్లు రాబట్టిన ఈ సినిమా మరో వంద కోట్లు రాబడుతుంది అనుకునే టైంలో kalki వచ్చింది. అంతే, మహారాజా వసూళ్లకు గండి పడింది. ఇలా ఇద్దరు హీరోల్ని రెండు సినిమాలకు చుక్కలు చూపిస్తోంది kalki movie వసూళ్ల హంగామా.